నమస్తే, TVVL ASTRO VISION ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో మీనరాశి వారికి డిసెంబర్ మాస ఫలితాలు క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. అయితే మీనరాశి వారికి డిసెంబర్ నెల అద్భుతంగా ఉండబోతోంది గతకాలం కంటే కూడా. ముఖ్యంగా వృత్తి మరియు వ్యక్తిగత జీవితంలో సానుకూల మార్పులే ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఈ నెలలో గ్రహ సంచారాల వల్ల కీర్తి ప్రతిష్టలు, గృహ సంతోషం వంటివి ఎక్కువ పెరిగే అవకాశం అయితే ఉంటాయి అనేది సూచిస్తుంది వ్యక్తిగతంగా. ఇక డిసెంబర్ మాసంలో వృత్తి ఉద్యోగాలకైతే కనుక ద్వితీయార్థంలో సూర్యుడు, కుజుడు మరియు శుక్రుడు మీ 11వ ఇంట్లో, 10వ ఇంట్లో రాజ్యస్థానం మారడం వల్ల మీ వృత్తి జీవితంలో అఖండ విజయాలు సాధిస్తారు ఈ మీనరాశి వారికి అనేది చెప్పచ్చు. మూడు గ్రహాలు దశమంలో అనుకూలిస్తున్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కార్యాలయాల్లో పనితీరుకి మంచి గుర్తింపు ఉంటుంది ఈ మీనరాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో. ఆర్థిక పరిస్థితి విషయాల్లో మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు సరైన సలహా తీసుకోవడం కూడా ఎంతైనా ఉత్తమం. ఇక ఊహించని ఖర్చులు, చివరి నిమిషంలో ఏదైనా అనుకున్న పనులు మార్పులు చేర్పులు జరగటాలు, అనుకున్న పనులు క్యాన్సిల్ అవ్వటాలు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ కూడా మంచిగా అవసరంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేది సూచించటం. ఇక కుటుంబం మరియు గృహ జీవితాల విషయాలలో గురువు 5న బృహస్పతి మీ 4వ ఇంటి నుండి సుఖస్థానం నుండి 5వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు 7వ తారీఖున. కాబట్టి దీనివల్ల గృహ సంతోషం మరింత, వాహన యోగం ఇవి ఇలాంటివన్నీ కూడా మంచిగా శుభాలు ఇస్తుంది అనేది చెప్పచ్చు. ఇక కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని ఎక్కువగా గడుపుతారు అనేది చెప్పచ్చు. ఇక కాకపోతే ఆరోగ్యంపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. శారీరక శ్రమ, సరైన ఆహారం తీసుకోవడం కూడా ఈ మాసంలో వీరికి అత్యంత ప్రధానంగా చెప్పబడుతుంది. ప్రేమ సంబంధాలు ఈ విషయాల్లో కొంతమందికి ప్రేమ సంబంధాలు ఏర్పడవచ్చు. ఇవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి వీరికి ఎప్పుడూ కూడా అనేది చెప్పవచ్చు. 5లో గురు సంచారం ప్రేమ జీవితం సమృద్ధంగా ఉంటుంది ఈ మాసంలో ఈ మీనరాశి వారికి, ప్రేమలో పడ్డవారికి. ఇక పరిహారంగా ఈ మాసంలో సాడేసాతి అంటే ఏల్నాడు శని రెండవ దశ జరుగుతుంది. అప్పటికీ కూడా గ్రహాల సానుకూలత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఈ మాసంలో అనేది చెప్పచ్చు. ప్రతి మంగళవారం హనుమంతుణ్ణి పూజించడం వల్ల భయం, ఆందోళనలు వంటివి తగ్గుతాయి. ఇక ఈ శనికి పరిహారాలు కూడా చేసుకున్న చాలా మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి అని చెప్పటం. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.